హాయ్ అండి, బాగున్నానండి.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
ఈరోజు అయితే వెస్ట్రన్ టాప్స్ అయితే వీడియో ఇస్తున్నాం మేడం.
వెస్ట్రన్సా?
వెస్ట్రన్స్ ఇస్తున్నాము.
ఓకే ఓకే.
ముందుగా మన షాప్ అడ్రస్ వచ్చేసి సిటీ మార్కెట్లో ఉంటుంది, గుంటూరు. షాప్ నెంబర్ 219. షాప్ పేరు వచ్చేసి Srilakshmi fashions and matching centre అండి. ఈరోజు వెస్ట్రన్స్ వచ్చేసి ఎం నుంచి XXL వరకు ఇస్తున్నాము. అది కూడా మంచి ఆఫర్స్తోనే ఇస్తున్నాము.
ఎం నుంచి XXL వరకు. ఓ ఓకే అండి.
XXL వరకు ఇస్తున్నాము అనమాట. మంచి మంచి ఆఫర్స్తో ఇస్తున్నాం. అలాగే ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం అనమాట.
Any two free shipping, M to XXL westerns. బాగుందండి, వినడానికి హ్యాపీగా ఉంది. సో అర్జెంట్గా కలెక్షన్ అయితే చూసారనిపిస్తుంది. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఇది వచ్చేసి స్టార్టింగ్ టాప్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. ఇది మనకి L to XL వరకు వస్తుంది అనమాట. స్మాల్ వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. ఇదంతా వెస్ట్రన్ టాప్ వస్తుంది. హైట్ గా ఉన్న వాళ్ళకైతే నీ లెంత్ అయితే వస్తుంది అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ స్ట్రెచబుల్ అనమాట.
ఓకే అండి.
నెక్ దగ్గర కూడా ఇలా స్ట్రెచబుల్ వస్తుంది. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా స్ట్రెచబుల్ వస్తుంది.
స్ట్రెచ్ అవుతూ ఉంటుంది.
ఇదంతా జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. దీనికి ఇలా బెల్ట్ అయితే బారప్ చేస్తే అసలు చాలా బాగుంటది అనమాట. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ వచ్చేసి 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయన్నమాట.
ఓకే, 3 కలర్స్ ఉన్నాయి.
విత్ లైనింగ్ ప్రొవైడ్ చేసిందండి. ఇలా 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
Pink, Lux green, yellow.
అసలు దీని కాస్ట్ వింటే అసలు హవాక్ అవుతారనమాట. Only 350 rupees.
Only 350 rupees.
Only 350 wholesale ప్రైస్కే ఇస్తున్నాం అనమాట.
బా సూపర్ ప్రైస్ అండి.
అమ్ముకునే వాళ్ళు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇలాగే సేమ్ నెక్స్ట్ డిజైన్లో కూడా చూపిద్దాము. ఇలా రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చింది. ఇదైతే చాలా హైలైట్ అనమాట. ఎన్నిసార్లు తెప్పించినా కానీ మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవుతూనే ఉంది ఈ డిజైన్ అయితే మాత్రం. దీనిలో అయితే చాలా ఉన్నాయి అనమాట. ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ ఫ్రాక్ అయితే చూపిస్తున్నాను.
సేమ్ కలరా మేడం? ఓకే
దీనికి కూడా ఇలా బెల్ట్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా బెల్ట్ అయితే బ్యారప్ చేసుకోవచ్చు.
ఓకే
ఇవన్నీ కూడా మనకి స్మాల్ నుంచి XL వరకు వస్తాయండి సైజెస్.
ఓకే
అలాగే వీటిల్లో ఉన్నాయన్నీ కలర్స్ అన్నీ చూపిస్తున్నాను.
మేడం, ఇది కూడా మనకి 350ఏగా?
350నా మేడం. ఈ టైప్ ఆఫ్ అన్నీ కూడా 350. రేట్ చేంజ్ అయినప్పుడు ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
షూర్ అండి, sure sure. Dark magenta, maroon colour.
ఈ డిజైన్స్ అన్నీ కూడా 350 only,
Okay. ఇవన్నీ కూడా మనకి మీడియం టు XXL వరకు అయితే వస్తాయి అనమాట. ఈజీగా ఎల్ XL వరకు అన్నీ కూడా సింగిల్ తీసుకోవచ్చు 350. కానీ ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ Shipping అయితే ఉంటుందన్నమాట.
free shipping. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలెక్షన్ మేడం. ఇది స్మాల్ ఎమ్ ఎల్ వాళ్ళకైతే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి క్లాత్ అయితే అసలు చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఇది రేయాన్, డబల్ రేయాన్ అయితే వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది కూడా కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ అండి. ఇది కూడా వెస్ట్రన్ టైప్లోనే వస్తుంది.
Only 350 rupees only.
only 350. ఇలా రౌండ్ నెక్ అయితే వస్తుంది. ఇక్కడ ఈ షో కోసం ఇలా ఇచ్చేసాడు అనమాట. సైడ్ ఏమంటే రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
5 కలర్ చార్ట్ ఉంది.
5 కలర్ చార్ట్ ఉంది. 5 కలర్స్ చూపిద్దాము. ఓన్లీ 350 రూపీస్ అండి.
ఓకే అండి,
క్లాత్ పట్టుకుంటే మాత్రం వదిలిపెట్టరు అనమాట. అలా ఉంటుంది క్లాత్.
చాలా బాగుంది. Yellow, orange, pink, చిలక పచ్చ, స్కై బ్లూ.
ఇలా 5 కలర్ చార్ట్ మేడం ఇది. ఓన్లీ 350 రూపీస్ అనమాట.
ఓకే అండి.
Any two free shipping.
Any two free shipping అండి.
నెక్స్ట్ వచ్చేసి కూడా వెస్ట్రన్ టాప్ చూపిస్తున్నాం మేడం. ఇది L to XL వరకు యూస్ చేయొచ్చు అనమాట.
ఓకే.
కాలర్ నెక్ లో వస్తుంది అనమాట. ఇలా కాలర్ నెక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. బాడీ పార్ట్ వరకు వైట్ వస్తుందండి. కింద అయితే మాత్రం మనకి ప్రిల్స్ వస్తాయి. ఇది క్రషింగ్ మోడల్ అనమాట.
క్రషింగ్ ఉంటుంది.
క్రషింగ్ అయితే వస్తుంది అనమాట. దీనికి కూడా బెల్ట్ సిస్టమ్ అయితే ఉంటుంది.
బెల్ట్ ఉంటుంది.
ఇలా బెల్ట్ ఉంటుంది. ఇక్కడ కాలర్ దగ్గర కొంచెం ఓపెన్ కూడా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. బాడీ అయితే అన్ని వైటే వస్తుంది అనమాట.
ఓకే. అన్నీ వైట్ కామన్ అనమాట.
ఇలా కలర్స్ వచ్చేసి బ్లాక్ వస్తుంది అనమాట. దానికి ప్రతి దానికి కూడా బెల్ట్ వస్తుంది.
Black, navy blue
బాడీ అయితే common.
common, maroon, red, blue ఇంకో పీస్ కూడా ఉంది. బ్లాక్ కూడా మనకు ఇక్కడ డబల్ పీస్ ఉంది.
బ్లాక్ ఇంకో పీస్ ఉందండి.
Coffee colour, dark chocolate coffee colour.
Dark coffee colour అనమాట.
Okay, మొత్తం 4 కలర్స్ అండి.
ఇంతవరకు కలర్ చార్ట్ ఉందండి.
ఎల్, ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది. కాలర్ నెక్ వచ్చి మనకి అంతా కూడా క్రష్ వచ్చేసేసి మనకి బెల్ట్ వస్తుంది. ఎంత పడుతుందండి?
బెల్ట్ వస్తుంది. Only 350 rupees madam.
Only 350 Rupees ఉంది.
350. నెక్స్ట్ కూడా వెస్ట్రన్ టాప్ చూపిస్తున్నాం మేడం. ఇదైతే మనకి ఇలాగా కోట్ మోడల్ అయితే వస్తుంది అనమాట.
ఓకే.
అటాచ్డ్ కోట్ మోడల్ అయితే వస్తుంది. ఇలా బాడీ సపరేట్ గా కోట్ సపరేట్ గా కనిపిస్తుంది, కానీ అటాచబులే ఉంటుంది అనమాట. ఇలా థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. మనం
నాట్ వేసుకోవడానికి విత్ ఎలాస్టెడ్ వస్తుంది.
ఇక్కడ నడుం దగ్గర అయితే ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇది కూడా మనకి ఇట్లా హ్యాండ్స్ అయితే హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా మనకి ఇట్లా వస్తుంది అనమాట.
ఎలాస్టెడ్ వచ్చింది.
ఎలాస్టిక్ అయితే వస్తుంది. నెక్ దగ్గర కూడా ఎలాస్టిక్ వస్తుంది.
ఏదైనా డబల్ లేయర్ ఉన్నట్టు ఉంటుంది అనమాట కోట్ లాగా, కానీ మనకి అది అటాచబుల్తో ఉంటుంది.
కోట్ లాగా ఉంటుంది, అటాచబుల్ తో ఉంటుంది.
విత్ not వేసుకోవడానికి కూడా బాగుంటుంది.
కింద అంతా కూడా మనకి ఇదంతా క్రషింగ్ అయితే వస్తుంది మేడం. బాడీ అయితే వైట్ అయితే కామన్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అయితే వేరున్నాయి.
ఓకే, ఇది ఉల్లి పొట్టు కలర్ అండి. ఇది వచ్చేసరికి మనకి బ్రింజాల్ కలరు,
నెక్స్ట్ వచ్చేసి blue colour madam.
Thick navy blue అనమాట.
బాడీ అయితే వైట్ వస్తుంది, కింద పార్ట్ మాత్రం కలర్ చేంజ్ అవుతుంది అనమాట.
ఇవి కూడా మనకి వచ్చేసరికి మీడియము, లార్జ్, ఎక్సెల్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
Cost only 350.
350 rupees. Any two తీసుకుంటే మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ లోనే మనం వెస్ట్రన్ టాప్ చూపిస్తున్నాం మేడం. ఈ సైజ్ వచ్చేసి ఎల్ ఎక్సెల్ అనమాట. పర్ఫెక్ట్ XL, 42 length అయితే వస్తుంది. ఇంకా బ్యాక్ వచ్చేసి మనకి ఎలాస్టిక్ ఉంది కాబట్టి కొంచెం డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా ట్రై చేయగలరు అనమాట. నీ లెంత్ టాప్ అయితే వస్తుంది, జార్జెట్ లో వస్తుంది అనమాట.
ఓకే,
నెక్ వచ్చేసి ఇలా పలక మెడలో అయితే వస్తుంది, స్క్వేర్ నెక్ అయితే వస్తుంది.
స్క్వేర్
ఇట్లా మనకి స్ట్రెచబుల్ అయితే వస్తుంది అనమాట.
స్ట్రెచ్ అవుతూ ఉంటుంది నడుము దగ్గర. విత్ మనకి వచ్చరికి సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి హ్యాండ్ బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేశారు.
హ్యాండ్స్ కూడా ఇలా బెల్లి బెల్లిగా హ్యాండ్స్ వస్తాయండి. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఎలాస్టెడ్ ఉందన్నమాట.
అసలు చాలా వెరైటీగా ఉంది మేడం ఈ టాప్.
అవును,
కాస్ట్ అయితే అసలు చాలా తక్కువ రీజనబుల్ లో అయితే ఇచ్చేస్తున్నాము. Only 450.
Only 450 rupees మాత్రమే అండి. హెవీ హెవీ జార్జెట్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. పర్ఫెక్ట్ ఎక్సెల్ ప్లస్ వరకు సరిపోతుంది అనమాట. మంచి peach and orange colour combination. So next one వచ్చేసరికి మంచి green, light mehndi green and cream colour అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలరు. ఓకే,
ఇలా అన్నిటికీ కూడా హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఓన్లీ 450 రూపీస్ అండి.
ఎగ్జాక్ట్ హ్యాండ్ బ్యాగ్స్ అనేది ఇస్తారనమాట.
అసలు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం వెస్ట్రన్ టాప్స్. ఎక్సెల్ వాళ్ళైనా జీన్సెస్ మీదకైనా లెగ్గిన్స్ మీదకైనా బ్యారప్ చేయొచ్చు అనమాట. అసలు చాలా బాగుంటుంది. చాలా తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నాం. ఈ రోజు వీడియో అయితే అసలు ఎవ్వరు మిస్ అవ్వద్దండి. వెస్ట్రన్ టాప్స్ XXL వాళ్ళు కూడా మిస్ అవ్వద్దు.
ఓకే అండి.
నెక్స్ట్ కూడా వెస్ట్రన్ టాప్ చూపిస్తున్నాం మేడం. ఇది కూడా ఓన్లీ 450 రూపీసే పడుతుంది. మనకి కాలర్ నెక్ వస్తుందండి. కాలర్ కూడా మొత్తం ఇట్లా వస్తుంది అనమాట. మిర్రర్ వర్క్ అయితే వస్తుంది.
మిర్రర్
బ్యాక్ అయితే మనకి ఓపెన్ కి ఇస్తారు, బటన్ అయితే ఇస్తారు అనమాట. హ్యాండ్స్ కూడా ఇట్లా పఫీ పఫీగా అయితే వస్తాయండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది విత్ లైనింగ్ అనమాట.
విత్ లైనింగ్తో.
జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. ఇలా ఎలాస్టిక్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే, కింద మనకి 2 లేయర్స్ వచ్చినాయి. మీరు కనుక చూస్తే 2 లేయర్స్ వచ్చినాయి అనమాట. అండ్ మనకి వైట్ అండ్ యాష్ కలరు, అలానే మనకి మెరూన్ కలరు రెండు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి మనకి వచ్చేసరికి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళ వరకు సరిపోతాయండి.
ఇలా బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు మేడం. అసలు చాలా బాగుంటుందండి కలెక్షన్. ఈ రోజు అయితే అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి. సైజ్ కూడా పర్ఫెక్ట్ ఎక్సెల్ అయితే వస్తుంది. పర్ఫెక్ట్ ఎక్సెల్ వస్తుంది. మనకి జీన్సెస్ మీద కానీ లెగ్గిన్స్ మీద కానీ చాలా బాగుంటాయి అనమాట. ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎల్ ఎమ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట.
ఓకే, ప్రైస్ అండి?
Price only 450 rupees madam, only 450.
450 rupees only అనమాట.
అలాగే ఇంకో ఐటమ్ కూడా చూపించేద్దామండి.
వావ్,
ఇదైతే మొత్తం ప్లెయిన్ వస్తుంది అనమాట. ప్లెయిన్ వెస్ట్రన్, లోపల లైనింగ్ వస్తుందండి, కింద వరకు వస్తుంది.
లోపల లైనింగ్ వచ్చింది.
ఇది కూడా యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ స్ట్రెచబుల్ అనమాట.
ఫుల్ స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. అది కూడా మేడం ఫ్రంట్ బ్యాక్ కూడా స్ట్రెచ్ ఉన్నట్టుంది కదా.
మొత్తం క్రషింగ్ లో ఉంటది. బ్యాక్ కూడా స్ట్రెచ్ వస్తుంది మేడం, సేమ్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
బ్యాక్ కూడా స్ట్రెచ్ వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ కి మనకి థ్రెడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు, థ్రెడ్స్ కూడా కట్టుకోవచ్చు అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి,
బుట్ట హ్యాండ్స్ వచ్చి కింద మనకి గ్రిప్ వస్తుంది అనమాట.
గ్రిప్ వస్తుంది. దీనికి కూడా బెల్ట్ అయితే వస్తుంది అనమాట.
బెల్ట్ ప్రొవైడ్ ఉంది.
ఇలా బెల్ట్ ప్రొవైడ్ ఉంటుంది. ప్లెయిన్ టాప్స్ మేడం ఇవైతే మాత్రం. ఇవి కూడా 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
3 కలర్ చార్ట్ ఉంది.
ఇలా ఉంటుంది,
లావెండర్, మిర్చి రెడ్, అవునవునవును, చెర్రీ రెడ్.
మంచి డార్క్ రెడ్ కలర్ అనమాట. అసలు చాలా బాగుంటుందండి ఈ కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా only 450, any two free shipping,
Any two free shipping 450 rupees.
450 rupees అండి.
M L XL వరకు సరిపోతుంది.
ఎక్సెల్ వరకు సరిపోతుంది మేడం, పక్కాగా సరిపోతుంది.
Okay madam.
Next ఇంకో కలెక్షన్ మేడం, ఇది వైట్లో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇది వచ్చేసి XXL వరకు స్ట్రెచబుల్ అవుతుంది. వెస్ట్రన్ టాపే, western.
Western
ఇదంతా యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా ఫుల్ స్ట్రెచబుల్ అయితే ఉంటుంది అనమాట.
front back.
ఆ నెక్ అయితే ఇట్లా వస్తుంది, ఇట్లా Bubble సిస్టంలో నెక్ అయితే వస్తుంది అనమాట.
Okay, round neck.
ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. హ్యాండ్స్ కూడా ఇట్లా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు అనమాట.
So elastic అయితే ఉంటుంది.
ఇలా హిప్ బెల్ట్ కూడా ఇస్తారు మేడం. ఇదంతా కూడా క్రషింగ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇందులో కలర్స్ కూడా వచ్చేసి
మంచి white and bottle green colour combination చాలా బాగుందండి. ఇది మీకు వచ్చేసరికి పైన మీకు ఇట్లా బ్లాక్ లాగా అనిపిస్తుంది, కానీ మీరు బ్యాక్ సైడ్ గమనిస్తే తెలుస్తుంది ఇది యాక్చువల్లీ బాటిల్ గ్రీన్.
బాటిల్ గ్రీన్ వైట్ మీద బాటిల్ గ్రీన్ వస్తుంది మేడం. వైట్ అయితే కామన్ వస్తుంది, దాని మీద వచ్చే కలర్ అయితే వేరే వస్తుంది అనమాట.
నిండు బాటిల్ గ్రీన్ అనమాట. Okay,
ఇది white with blue colour, navy blue.
navy blue, navy blue with మనకు వచ్చేసరికి బాటిల్ గ్రీను. ఎగ్జాక్ట్ నేను చెప్పిన కలర్స్కి అయితే ఫిక్స్ అవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే మనకి ఉల్లి పొట్టు కలరు. మూడా మేడం? 3 కలర్స్.
మూడు కలర్స్ అండి. ఇది కూడా ఓన్లీ 450 రూపీస్ అండి. ఇది ఎల్ నుంచి మనకి XXL వాళ్ళ వరకు తీసుకోవచ్చు అండి. దీని మీద సైజ్ అయితే XXL అని అయితే ఇచ్చున్నారనమాట.
ఓకే, స్ట్రెచ్ అవుతూ ఉంటుంది.
స్ట్రెచబుల్ అనమాట, ఫుల్ స్ట్రెచబుల్, నెక్ కూడా స్ట్రెచ్ అవుతుంది ఇలా.
ఓకే,
ఓన్లీ 450 రూపీస్ అండి. Any two free shipping.
Any two free shipping ఎటు ఉంది, ఇదైతే మర్చిపోవద్దండి.
వెస్ట్రన్ టాప్ చూపిస్తున్నాం మేడం. ఇది కూడా L to XXL వరకు వస్తుంది అనమాట సైజు. ఇది కూడా ఫుల్ స్ట్రెచబుల్ అయితే వస్తుంది అనమాట.
టూ సైడ్స్ మనకి front back stretch అవుతూ ఉంటుంది.
Two sides front back రెండు కూడా స్ట్రెచబులే వస్తుంది. ఇది కూడా హ్యాండ్స్ ఆఫ్ హ్యాండ్స్ వస్తాయండి. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా మనకి ఇట్లా ఎలాస్టిక్ అయితే వస్తుంది. దీనికి కూడా హిప్ బెల్ట్ సేమ్ బెల్ట్ అయితే వస్తుంది అనమాట. ఇందులో కలర్స్ వచ్చేసి 2 కలర్స్ ఉంటాయి.
వావ్, సపోటా కలర్ చాలా డిఫరెంట్గా ఉంది. విత్ మనకి గ్రే కూడా ఉంది.
ఇది క్లియరెన్స్ కోసం చాలా తక్కువ రేట్లో అయితే ఈరోజు వీడియో అయితే పెడుతున్నాం మేడం. మంచి క్వాలిటీస్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. Only 450 rupees plus free shipping అనమాట.
Free shipping any two.
ఇది చూడండి, ఇది ఇంకో వెరైటీ అనమాట.
పాప్కార్న్ మెటీరియల్, జార్జెట్ కాదు ఇది.
పాప్కార్న్ అసలు చాలా సాఫ్ట్గా ఉంటుంది మేడం క్లాత్ కూడా. ఇది నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే,
దీనికి బ్యాక్ సైడ్ వస్తుంది ఎలాస్టిక్, బ్యాక్ అయితే ఎలాస్టెడ్ వస్తుంది.
ఎలాస్టెడ్.
హిప్ దగ్గర కూడా ఎలాస్టిక్ వస్తుంది ఇలాగా.
చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది యాక్చువల్లీ.
ఇది హ్యాండ్స్ కూడా ఇట్లా పఫీ పఫీ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. బుట్ట వస్తుంది ఇక్కడ నెక్ దగ్గర, అదే షోల్డర్ దగ్గర బుట్ట వస్తుంది.
షోల్డర్స్ దగ్గర.
అలాగే ఎడ్జ్ లో కూడా మనకి ఇట్లా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు అనమాట.
Okay, with hand bag.
దీనికి కూడా బ్యాగ్ వస్తుంది, hand bag system అయితే ఉంటుంది. ఇలా హ్యాండ్ బ్యాగ్ అయితే ఇస్తారనమాట. పిల్లలు సరదాగా వేసుకోవడానికి అయితే అసలు చాలా బాగుంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Nice.
మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. వైట్ అయితే కామన్ వస్తుందండి. దీనికి కూడా ఇలా హ్యాండ్ bag అనమాట.
White brown,
ఇందులో కూడా 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి madam.
white grey.
White
చాలా బాగుందండి ఈ చార్ట్ అయితే. ఎంతండి price?
price only 450 madam.
M L XL అవైలబిలిటీలో ఉంది. చాలా మంచి వెస్ట్రన్ అండి. Just price 450 rupees, any two free shipping అండి.
నెక్స్ట్ కూడా వెస్ట్రన్లోనే ఎక్సెల్ సైజ్ అయితే చూపిస్తున్నాం మేడం. ఇది వచ్చేసి మనకి వైట్ కలర్ వస్తుంది, ఇట్లా కాలర్ నెక్ టైప్లో వస్తుంది అనమాట.
ఓకే,
కాలర్ దగ్గర ఇలా టై టైప్లో ఇట్లా థ్రెడ్స్ అయితే వస్తాయి అనమాట. ఇది సిసింద్రి మోడల్ టైప్లో వస్తుంది మేడం. ఇదంతా కూడా ఫుల్ అటాచ్డ్ అనమాట, సపరేట్ అయితే కాదు.
అటాచ్డ్.
అలాగే హ్యాండ్స్ ఇట్లా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ ఎడ్జ్లో కూడా ఇట్లా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చేసి single colour, single colour only 450 rupees. మంచి క్వాలిటీ అయితే చూపిస్తున్నాము. సింగిల్ పీసెస్ కూడా చూపిస్తున్నాం చూడండి. హెవీ క్వాలిటీలో సింగిల్ పీసెస్ మేడం ఇవైతే. ఇట్లా హ్యాండ్స్ చూడండి, ఇలా వస్తుంది హ్యాండ్.
ఓకే.
హ్యాండ్ ఇలా వస్తుంది. ఇలా వెరైటీగా అయితే ఉంటాయి అన్నమాట. ఓన్లీ 450 రూపీస్ అండి. అసలు చాలా మంచి క్వాలిటీ చూపిస్తున్నాం అనమాట.
సో వీటిలో దయచేసి ఎవరు కలర్స్ అయితే అడగకండి, ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్. ఓకే, మంచి
ఇలా టాప్ మోడల్లో వస్తుంది మేడం. ఇది XL L వాళ్ళకి కూడా ప్రొవైడ్ చేస్తాము. ఓన్లీ 450 రూపీస్ పడుతుంది. ఇలా కాలర్ నెక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇందులో ఇంకో కలర్ ఉంది, బ్యూటిఫుల్ కలర్. ఇది కూడా
వావ్, చాలా బాగుంది.
Belt madam.
Very nice, very nice. Collar neck చూపిద్దామండి, చాలా బాగుంది. Two pocket style.
Pocket style madam, pocket అయితే రాదు, పాకెట్ స్టైల్ వస్తుంది.
పాకెట్ అయితే రాదు కానీ పాకెట్ స్టైల్ వచ్చింది అనమాట, చాలా బాగుంది.
ఇదైతే మనకి క్రషింగ్ మోడల్ జార్జెట్ వస్తుంది మేడం. ఈ పైన అంతా ఇదంతా కూడా మనకి రేయన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, సాఫ్ట్ వస్తుంది.
Wow,
ఇట్లా వై నెక్ లో ఉంటది. ఇది సింగిల్ కాదు మేడం, ఇందులో కలర్ చార్ట్ రాదు.
very nice.
4 పీసెస్ కూడా సేమ్ వస్తాయి అనమాట.
Okay okay.
4 pieces కూడా సేమ్ వస్తాయి. హ్యాండ్స్ అయితే ఇట్లా వస్తాయి అనమాట. హ్యాండ్స్ కి మనకి ఇట్లా ఇలా టై చేసుకోవడం కోసం ఇట్లా వస్తాయి అనమాట రోప్స్.
Tie చేసుకోవచ్చు.
ఇది కూడా మనకి ఇదంతా కూడా ఇలా ఎలాస్టిక్ అయితే వస్తుంది.
ఓకే,
ఇది కూడా ఎమ్ ఎల్ XL వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు అనమాట. పర్ఫెక్ట్ సైజు.
బ్రహ్మాండంగా ఉందండి, చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. ఇవన్నీ కూడా సింగిల్స్ అనమాట. ఎమ్ ఎల్ XL వరకు సరిపోతాయి. ఇవన్నీ ఒకటే ప్రైస్. మీకు ప్రైస్ అనేది ఇంకా రివీల్ చేయలేదు. ఇది కూడా మనకి వచ్చరికి క్రష్డ్ క్రేపు, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ఓన్లీ 450 రూపీస్ పడుతుంది madam, only 450.
450 rupees only.
Next వచ్చేసి ఇవన్నీ కూడా XL సైజులోనే సింగిల్ పీసెస్ అయితే చూపిస్తున్నాం మేడం. ఓన్లీ 350 rupees అనమాట.
Okay.
వెస్ట్రన్ 350 అంటే అసలు నమ్మలేని విషయం అనమాట. చాలా మంచి ఫ్యాబ్రిక్ లో కూడా ఇస్తున్నాము, బెటర్ క్వాలిటీతో ఇస్తున్నాము. హోల్సేల్ వాళ్ళు కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్స్ కాబట్టి అదొకటి అదొకటి తీసుకొని కూడా సేల్ చేసుకోవడానికి కోసం బాగుంటుంది అనమాట.
అవును.
ఇవన్నీ కూడా సింగిల్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా 350 రూపీసే పడుతుంది ఓన్లీ. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అలాగే చాలా రకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా చూపిస్తున్నాను వన్ బై వన్. జార్జెట్ అన్నిటికి కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారండి.
బ్లాక్ కలర్ జార్జెట్స్కి కంపల్సరీగా లైనింగ్ వస్తుంది.
మంచి బ్లాక్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. ఇది ఈ బ్లాక్ కలర్కి ఇదంతా కూడా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్గా వస్తాయి.
Okay madam. ఇవన్నీ
XL వాళ్ళకి వస్తుంది మేడం. ఇదైతే ఎల్ వాళ్ళు ట్రై చేయొచ్చు. ఇలా వస్తుంది అనమాట. ఇదంతా కూడా క్రషింగ్ వస్తుంది. ఇట్లా హిప్ దగ్గర కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇలా హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా వస్తాయి అనమాట, full hands.
Okay.
Back side మనకి థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇవన్నీ కూడా ఓన్లీ 350 రూపీస్ అనమాట.
వావ్,
ఇవన్నీ 350 ఓన్లీ.
బాగుంది. బ్లాక్, లక్స్ గ్రీన్ ఇవన్నీ కూడా ఎమ్ ఎల్ XL. ప్రైస్ వచ్చేసరికి 350 రూపాయలండి. Any two free shipping.
ఇందులో కలర్స్ వచ్చేసి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం.
Popcorn next.
ఓకే.
ఓన్లీ 350లో ఇలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఎవరైనా కానీ యూస్ చేసుకోండి చక్కగా.
జార్జెట్.
జార్జెట్
ఉల్లిపొట్టు colour crushed. Wow, very nice.
Black మీద జార్జెట్ తో వచ్చింది మేడం ఇదైతే. ఇది కోట్ మోడల్ వస్తుందండి.
ఓకే, పింక్ జార్జెట్ విత్ మనకు అసలు కోట్ ఏ కలర్?
ఇది వచ్చేసి కోట్ వస్తుంది అనమాట.
జీన్స్ కలర్.
Jeans coat. ఇది కూడా ఓన్లీ 350 రూపీసే పడుతుంది.
Wow, super price.
350 rupees అయితే ఇంతవరకు అయిపోయాయి మేడం. నెక్స్ట్ కలెక్షన్ చూపిద్దాం.
ఓకే అండి, నెక్స్ట్ మేడం.
నెక్స్ట్ కూడా ఎక్సెల్ లో వెస్ట్రన్ టాప్స్ చూపిస్తున్నాం మేడం. ఇది మోడల్ వచ్చేసి చాలా వెరైటీగా అయితే ఉంటది అనమాట. ఇది చూడండి, మనకి కింద పార్ట్ ఏదైతే వస్తుందో అలాగే ఇక్కడ యోక్ పార్ట్ కూడా ఇచ్చేసాడు. ఇలా థ్రెడ్ అయితే వచ్చింది. నెక్ వచ్చేసి ఇట్లా కాలర్ నెక్ అయితే వస్తుంది. ఇట్లా బటన్ సిస్టమ్ కూడా ప్రొవైడ్ చేశారు మేడం. హిప్ దగ్గర అయితే ఇలా ఎలాస్టిక్ అయితే వస్తుంది అనమాట. ఇది క్లాత్ లో వీవింగ్ లోనే మనకి సిల్వర్ బుట్ట అయితే ఉందన్నమాట.
ఆస్తా లైన్స్.
హ్యాండ్స్ ఇట్లా హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా మనకి ఇట్లా ఎలాస్టిక్ అయితే provide చేస్తారు.
బ్యూటిఫుల్ వెస్టర్న్స్ అండి అసలు.
ఇందులో కూడా టూ కలర్స్ అవైలబుల్ మేడం.
గ్రీన్ కూడా ఉంది.
ఓన్లీ టూ కలర్స్ అవైలబుల్ ఇందులో. అలాగే మనకి కోట్ మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేద్దాము. ఇలా కోట్ Model madam.
వైట్. Okay.
ఇది వచ్చేసి లోపల బాడీ పార్ట్ అయితే వస్తుంది అనమాట. దీని మీద కోట్ అయితే వస్తుంది, చూపిద్దాం. ఇది వచ్చేసి ఎలాస్టిక్ ఇట్లా వస్తుంది.
అబ్బో, చాలా ఎన్లార్జ్ అవుతుంది.
చాలా వస్తుంది మనకి. ఎల్, ఎక్సెల్ వాళ్ళకైతే వస్తుంది అనమాట. దీని మీద కోట్ కూడా ఫుల్ కోటే వస్తుంది మేడం.
ఫుల్, హాఫ్ కోట్ కూడా కాదు.
హాఫ్ కోట్ కూడా కాదు, ఫుల్ కోటే వస్తుంది. ఇలా వస్తుంది కోట్.
బాగుంది పీస్.
ఇలా కోట్ వస్తుంది. అలాగే బాడీ లోపల అయితే వైట్ వస్తుంది అనమాట.
అవును, అంతే కదా, ఇంకా ఆ కోట్ కలర్ కనబడుతూ ఉంటుంది. ఇదే మేడం బెల్ట్?
బెల్ట్ ఇదండి.
ఓకే.
ఇలా బెల్ట్ వస్తుంది. అలాగే వన్ బై వన్ చూపించేస్తున్నాను.
ఓకే.
ఇది వచ్చేసి లోపల బాడీ వస్తుంది మేడం. బాడీ పైన ఇది కోట్ అయితే వస్తుంది.
ఓకే, ఎల్లోది పైన ఇది కోట్ వస్తుంది.
దీనికి కూడా బెల్ట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఇది కూడా అంతే, వైట్ బాడీ అనేది కామన్ అన్నమాట. పైన కోట్ అయితే చేంజ్ అవుతుంది.
గ్రే కలర్ వచ్చింది.
గ్రే కలర్ అయితే వస్తుంది. ఇది లోపల బాడీ వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది.
మెరూన్ వచ్చింది.
మెరూన్ కాంబినేషన్ లోనే ఇలాగ బాడీ వస్తుంది.
Pink maroon.
White అయితే వస్తుంది మేడం కామన్ గా. దానిపైన కూడా ఇది ఒకటి వస్తుంది. ఇట్లా మొత్తం ఇట్లా కోట్ మోడల్స్ అన్ని కూడా చూపించేసాము. రేయాన్ క్వాలిటీలో ఇంకో కోట్ మోడల్ ఉందండి, అది కూడా చూద్దాం.
ఓకే మేడం, ఈ ప్రైజెస్ చెప్పలేదు.
450 మేడం.
450 rupees. M, L, XL, 450 rupees.
ఇది రయాన్ అనమాట. రయాన్ లో కూడా మనకి మంచి క్వాలిటీతో మంచి కోట్ మోడల్ అయితే ఉందండి. సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఈ ఆఫర్ కి అయితే ఇస్తున్నాము. ఇది యాక్చువల్ గా మనం 550 సేల్ చేస్తున్నాం అనమాట.
550 వరకు పేలు.
ఇప్పుడైతే అసలు చాలా తక్కువకి ఇచ్చేస్తున్నాము, Only 450 rupees.
450 rupees only. అది కూడా ఎనీ టూ తీసుకుంటే ఏ ప్రైస్ అయినా మనకి.
ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట. కూడా మనకి ఎక్సెల్ సైజ్ లో హాఫ్ కోట్ చూపిస్తున్నాం మేడం. ఫుల్ కోట్ చూపించాం కదా, ఇప్పుడైతే హాఫ్ కోట్ చూపిస్తున్నాం అనమాట. ఇలా వస్తుంది అనమాట. అంటే కోట్ సపరేట్ గా వస్తుంది, బాడీ సపరేట్ గా వస్తుంది. మనం ఇలా అటాచ్ చేసి చూపిస్తున్నాం అనమాట. ఇది కూడా మనం ఓపెన్ లోనే ఉంటుంది. ఇట్లా చుట్టూతా కూడా మనకి లేస్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. లెమన్ ఎల్లోకి మనకి బ్లూ కలర్ కోట్ అయితే వచ్చింది అనమాట.
చాలా బాగుంది కాంబినేషన్. ఇది మనకి ప్యూర్ జార్జెట్.
ప్యూర్ జార్జెట్ వస్తుంది. లైనింగ్ కింద వరకు ప్రొవైడ్ చేస్తారు మేడం. లైనింగ్ అయితే కింద వరకు ప్రొవైడ్ చేస్తారు. ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 490 రూపీస్ మేడం.
490 రూపాయలు.
490 రూపాయలు, ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి.
ఇప్పటి వరకు ఎస్, ఎమ్, ఎల్, ఎక్సెల్ చూసాం కదా మేడం. ఇప్పటి నుంచి అయితే డబుల్ ఎక్సెల్ చూపిస్తున్నాం అనమాట. డబుల్ ఎక్సెల్ లో కూడా మంచి నిండు గోరింటాక్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. కాలర్ నెక్ వస్తుంది ఇది. ఇలా కాలర్ నెక్ వస్తుంది, ఫ్రంట్ కొంచెం ఓపెన్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర ఇలా బటన్ సిస్టమ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. పర్ఫెక్ట్ గా డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. పర్ఫెక్ట్ గా డబుల్ ఎక్సెల్ సైజు. షో కోసం ఇట్లా ఒకటి పిన్ చేసి పెడతారనమాట. ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా ఇట్లా 3/4 హ్యాండ్స్ వస్తాయండి.
ఓకే.
సైడ్ అమ్మటే రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మంచి కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం. డబుల్ ఎక్సెల్ లో వెస్టర్న్స్ అడిగిన వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోవద్దండి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇందులో కలర్ చార్ట్ కూడా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఇలా 4 కలర్స్ ఉన్నాయండి.
సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా మంచి కలర్స్ ఉన్నాయి మేడం. అంటే రెగ్యులర్ కలర్స్ కాదు, రేర్ కలర్సే ఉన్నాయి.
కాదు.
ఓన్లీ 450 రూపీస్ అండి.
450 రూపీస్ ఉన్నాయి.
ఓన్లీ 450 రూపీస్. ఇవి కూడా 1 by 1 అయితే చూపించేద్దాము. ఇది ఇంకో వెరైటీ మేడం. డబుల్ ఎక్స్ఎల్లోనే ఇంకో వెరైటీ అనమాట, వెస్ట్రన్ టాప్.
ఓకే.
ఇది కూడా మనకి నెక్లు అయితే అసలు చాలా బాగా వచ్చాయండి. ఎవరు కూడా ఎబ్బెట్టుగా ఫీల్ అవ్వకుండా యూస్ చేసుకునే విధంగా ఉంది.
అవునవునవును.
ఇదైతే ఫ్రంట్ ఓపెన్ అవుతుంది అనమాట. 2 బటన్స్ వరకు ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అవుతుంది.
ఫ్రంట్ ఓపెన్ చేయొచ్చు. హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇట్లా బటన్ సిస్టమ్ అయితే ఉంటుంది అనమాట. సన్న డిజైన్లో అయితే వస్తుంది. దీనికి కూడా మనకి ఇక్కడ ఇలా వచ్చింది అనమాట.
ఓకే.
సైడ్ అమ్మటే రోప్స్ కూడా వస్తాయి దీనికి కూడా. ఇందులో కలర్స్ వచ్చి కూడా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఇందులో బ్లాక్ ఒకటి,
ఓకే. పిస్తా గ్రీన్, వన్ మోర్ వచ్చేసరికి వైట్.
వైట్, ఇట్లా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం. కలెక్షన్ అయితే అసలు చాలా బాగుందండి. డబుల్ ఎక్స్ఎల్ లో ఓన్లీ 450, 450, any two free shipping.
ఇదేంటి ప్రైస్? 450. ఇది కూడా design. Okay అండి. Next design.
Double XL లో ఇంకో పీస్ చూపిస్తున్నాం రా. ఇదైతే జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది మనకి నెక్ దగ్గర ఇట్లా వర్క్ అయితే వస్తుంది అనమాట.
ఓకే.
ఇట్లా రోప్స్ కూడా వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ అయితే వస్తున్నాయి.
ఇది కూడా ఫుల్ లైనింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ వరకు లైనింగ్ అయితే ఉంటుంది అనమాట.
కిందనా?
కింద లైనింగ్ అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
2 colour chart.
2 colour chart ఇట్లా అయితే వస్తుంది.
ఇది ఒకసారి జూమ్ చేసి చూపిద్దాము. ఇది ఏ size? Double XL?
Double XL size.
Double XL size. Okay, పైనుంచి కింద వరకు మొత్తం లైనింగ్ ఉంది. ప్రైస్
ఇదైతే కాస్ట్ వచ్చేసి ఓన్లీ 490 రూపీస్ అండి.
okay, double XL size 490.
490.
So వీడియోలో నెక్స్ట్ కలర్.
నెక్స్ట్ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. డబుల్ ఎక్స్ఎల్ సైజు పక్కాగా డబుల్ XL 44 length అయితే వస్తుంది అనమాట.
ఓకే,
ఇది నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది, రౌండ్ నెక్ వస్తుంది. అలాగే నెక్ దగ్గర కూడా ఇట్లా రోప్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
క్లాత్ కూడా హెవీగా ఉంది. అది కూడా డబుల్ ఎక్స్ఎల్లో వెస్ట్రన్ వేరు.
హ్యాండ్స్ వెస్ట్రన్ వేరు. ఇవి హ్యాండ్స్ కూడా ఇట్లా బుట్ట హ్యాండ్స్ అయితే వస్తాయి. హ్యాండ్స్ దగ్గర గ్రిప్ వస్తుందిరా, ఇలా ఇలా గ్రిప్ అయితే వస్తుంది హ్యాండ్స్ దగ్గర.
అది గ్రిప్ ఉందా? సూపర్. అంటే మనకి హ్యాండ్కి వేసినప్పుడు మన అది లుకింగ్ అనేది బాగా కనిపించింది అనమాట.
గ్రిప్ చేసుకొని ఇక్కడ మనం ఫ్లవర్ లాగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట.
బాగుంది, సూపర్ ఉంది.
అలా ఉంటది అనమాట.
ఇదంతా కూడా మనకి ఫ్రిల్ అయితే వస్తుంది అనమాట. మొత్తం కూడా కొంచెం బొటిక్ లుక్ అయితే వచ్చింది.
సైడ్ అమ్మటే ఇలా రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే, లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంది
డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళైతే ఈ కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇందులో కలర్స్ కూడా వచ్చేసి 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి అనమాట.
అస్సలు. ఓకే, కొంచెం లైట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. ఇది ఒకసారి డ్రెస్ కూడా పట్టుకోరా మేడం, ఒకసారి ఫోటో తీద్దాము. అండ్ మొత్తం కూడా 3 కలర్ చార్ట్ అయితే అవైలబుల్. ప్రైస్ చెప్పరా దీనిది?
490 only.
490, double XL size 490 rupees.
490, 490 rupees.
Okay, వీడియోలో మరొక నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసరికి
Next design కూడా డబుల్ ఎక్స్ఎల్ లో చూపిస్తున్నాం అనమాట. ఇది ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా సాఫ్ట్ గా వస్తుంది అనమాట.
Okay,
double XL perfect size అయితే వస్తుంది. నెక్ వచ్చేసి ఇట్లా రౌండ్ నెక్ వస్తుంది.
రౌండ్ నెక్ వచ్చింది.
యోక్ పార్ట్ దగ్గర కూడా ఇలా ప్యాచ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఈ బటన్ షో బటన్ కోసం అయితే ఇచ్చారు.
అవునవును. అండ్ ఇది కూడా మనకి క్లాత్ కూడా హెవీ క్లాత్ అయితే వచ్చింది. దీనికి కూడా లైనింగ్ ప్రొవైడ్ ఉంది. కింద వరకు అంబ్రెల్లా అయితే వస్తుంది అనమాట.
అంబ్రిల్లా వస్తుంది. హ్యాండ్స్ ఇట్లా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా మనకి ఇట్లా బటన్ సిస్టమ్ అయితే ఉంటది అనమాట.
ఓకే, ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజే వస్తుంది.
డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. సైడ్ అమ్మటే ఇలా రోప్స్ అయితే వస్తాయి అనమాట. ఇందులో కలర్స్ కూడా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని కూడా full Dark colours అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట.
4 colour chart. ఓకే, 2 డార్క్ అండి. అండ్ ఓపెన్ పిక్ చేసిందేమో డార్క్ గ్రేప్ కలర్ అయితే చేసాము, అది నెమలి పింఛం బ్లూ. ఇది వచ్చరికి డార్క్ సపోటా కలర్ అండ్ ఇది వచ్చరికి ఆలివ్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది అనమాట. డబుల్ ఎక్స్ఎల్ సైజ్లోనే 4 కలర్ చార్ట్ ఉంది.
4 కలర్ చార్ట్ అనమాట.
దీని కాస్ట్ సేమ్ ఏనా? 490 ఏనా?
490 ఓన్లీ.
490. ఎనీ 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. క్లాత్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా హెవీ క్వాలిటీ అయితే వస్తుందన్నమాట. అండ్ వీటిలో కలర్స్ అయితే చూసాం కదా. నెక్స్ట్ మరొక డిజైన్ కూడా వాచ్ చేసేద్దాము. ఇది నెక్స్ట్ వన్.
ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ కూడా జార్జెట్ లోనే మనకి కాలర్ నెక్ అయితే వస్తుంది. పైన 2 బటన్స్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట.
అంటే మనకి హెడ్ వరకు.
హెడ్ వరకు ఎక్కడం కోసం ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ వరకు ఓపెన్ అయితే వస్తుంది అనమాట. 2 buttons front open.
Okay
ఇట్లా షో కోసం ఇట్లా స్టార్ లెక్క ఇట్లా ఇచ్చారనమాట.
ఓకే, ఇక్కడ బాగుంటుంది. సో ఇది హ్యాండ్స్ కూడా వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్ లాగే వచ్చింది. ఇది బెల్ట్.
బెల్ట్ సిస్టమ్ అయితే ఇలా వస్తుంది అనమాట.
ఇది డబుల్ ఎక్స్ఎల్ వచ్చిందా?
డబుల్ ఎక్స్ఎల్ అమ్మ ఇది కూడా.
దీనిలో కలర్స్ చూపించరా ఒకసారి?
దీనిలో కలర్స్ కూడా ఎక్కువ కలర్సే ఉన్నాయి, చూసేద్దాము.
ఓకే, దీనిలో కలర్ చార్ట్ కూడా.
ఇందులో మెరూన్ కలర్ అనమాట ఒకటి.
ఇది కాలర్ నెక్ అండి. ఇక్కడ కాలర్ నెక్ దగ్గర చూస్తే మీకు క్లారిటీ తెలుస్తుంది అనమాట. Dark maroon colour, navy blue, అన్నిటికీ బెల్ట్ ఉంది కదా మేడం? ఇది డార్క్ వైన్ షేడ్, ఇది వచ్చేసరికి ఏమో డార్క్ ఉల్లి పొట్టు రంగు.
అన్నిటికీ బెల్ట్ ఉంది.
అన్నిటికీ బెల్ట్ వచ్చింది.
అన్నిటికీ బెల్ట్ వస్తుంది. 5 కలర్ చార్ట్ అనమాట.
ఓకే, ఇది ఒక్కటి 450, ఇందా పెట్టినవన్నీ 490, డబుల్ XL సైజులోనే.
ఓన్లీ 450 రూపీస్ ఇది. 450, 490.
ఓకే, డిజైన్.
నెక్స్ట్ వచ్చేసి XXL size అయితే చూపిస్తున్నామండి. ఇది వచ్చేసి కాలర్ నెక్ అనమాట. ఇదిగోండి, XXL size అయితే వస్తుంది. ఇది మనకి పర్ఫెక్ట్ వస్తుంది.
ఓకే, సైజు మనకి పర్ఫెక్ట్ వస్తుంది. ఇక్కడ మనకి బటన్ తీసుకుంటే మనకి హెడ్ అనేది వెళ్తుంది అనమాట. ఇది ఎలాస్ట్ వచ్చిందా క్రషింగ్ లో?
ఇలా క్రషింగ్ అయితే వస్తుంది అనమాట.
ఓకే,
XXL పక్కా సైజ్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. ఇందులో 2 కలర్స్, అంటే ఓన్లీ 1 కలరే ఉంది. ఇది వచ్చేసి ఒక్కొక్క కలర్ ఉంది.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ అయితే వచ్చింది. అది బాటిల్ గ్రీన్, ఇది వచ్చేసరికి బ్లాక్.
ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇదైతే why shape అయితే వస్తుంది అనమాట.
వెస్ట్రన్ వేర్ ఈసారి చాలా బాగున్నాయి వీడియోలో అయితే మాత్రం గెస్ చేయలేదు. అండ్ XXL size అయితే వచ్చింది కంపల్సరీగా. ఇప్పుడు దీని కాస్ట్ ఎలా పడుతుంది మ్యామ్?
ఇది వచ్చేసి ఓన్లీ 450 అండి, 450 రూపీస్.
450 రూపీస్ పడుతుంది. ఇందాక చూపించింది అది కూడా 450 రూపీస్ XXL లో, ఇది కూడా 450 రూపీస్ పడుతుంది అనమాట.
ఇంకొకటి బటర్ఫ్లై డిజైన్ అయితే ఉంది XXL లో. ఇది చూడండి, ఇదైతే చాలా బాగుంటుంది అనమాట.
చాలా విడ్త్ వచ్చింది.
ఓన్లీ XXL size madam ఇది.
ఓకే.
సైజెస్ అయితే లేవు, సైజెస్ వస్తాయి రేపటికల్లా, వీడియో రిలీజ్ అయ్యే టయానికి వస్తాయి అనమాట.
అంటే అప్పుడు మనకి సైజెస్ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉన్నట్టు బటర్ఫ్లైలో?
మనకి M to XXL ఉంటాయండి, M to XXL ఉంటాయి అన్నమాట.
M to XXL వచ్చింది. ఓకే, తప్పకుండా. సో ఇది ఎప్పుడు మనకి బటర్ఫ్లై ప్రైస్ ఎలా పడుతుంది?
490,
490, 490 రూపాయలు పడుతుంది.
90 రూపాయలు.
Okay, done.